నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా లెజెండ్స్ వాళ్ళందరూ కూడా లైక్ చేసి వీడియోని చూడడం అనేటువంటి జరుగుతుంది. మెయిన్గా ఈరోజు వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే DSC పోస్టులకు దరఖాస్తులు అంతంతే, నెల రోజుల్లో కొత్తగా ముప్పై ఏడు వేల మంది అప్లై, జూన్ వరకు దరఖాస్తు గడువు పెంచడంతో అభ్యర్థులు అనాసక్తి. అంటే వాస్తవంగా ఏంటంటే అంటే ఇప్పుడు నేను టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయి ఉన్నా, కానీ మళ్ళీ టెట్ అనేటువంటిది మళ్ళీ మేలో ఉంటుంది. ఒకవేళ టెట్లో నాకు మార్కులు పెరిగాయనుకోండి, మళ్ళీ నేను ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఇస్తారా లేదా అనేటువంటిది వీళ్ళపైన నమ్మకం లేదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే జూన్లోనే టెట్ రిజల్ట్ అనేటువంటిది వస్తుంది కాబట్టి దాని తర్వాత అప్లై చేస్తే సరిపోతుంది కదా అని చాలామంది అయితే అప్లై చేయడం అనేటువంటిది లేదు. నెల రోజుల్లో కొత్తగా ముప్పై ఏడు వేల మంది మాత్రమే అప్లై చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే రీజన్ ఇదే అండి. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఫస్ట్లో మనకు గడువు అనేటువంటిది తక్కువగా ఉండే, కానీ ఇప్పుడు జూన్ ఇరవై వరకు పెంచడం అనేటువంటి జరిగింది. కాబట్టి టెట్కి సంబంధించినటువంటి మార్కులు టెట్ నెక్స్ట్ మంత్లో ఉంటుంది కాబట్టి అవన్నీ కలుపుకొని అప్పుడు ఒకటేసారి అప్లై చేస్తే సరిపోతుంది కదా అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఆ విధంగా అప్లై చేయడం అనేటువంటిది లేదు. కానీ చాలా తక్కువ అప్లికేషన్స్ వచ్చాయని కాంపిటీషన్ తక్కువ ఉంటుందని అనుకున్నారు. బీభత్సంగా కాంపిటీషన్ ఉంటుంది మిత్రమా. బీఈడి చేసిన ప్రతి అభ్యర్థికి మనకు DSC రాయాలి అనేటువంటి కోరిక అయితే ఉంటుంది. కాబట్టి ఒక పోస్టులు ఉన్నా, రెండు పోస్టులు ఉన్నా, మూడు పోస్టులు ఉన్నా తప్పకుండా అప్లై చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దాంట్లో మనం కాంప్రమైజ్ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. అదే రకంగా ఎగ్జామ్ కీలు ఓపెన్ సైట్లో పెట్టండి, TSPSC కమిషన్ను కోరుతున్న అభ్యర్థులు. వాస్తవంగా ఏంటంటే దాదాపుగా మనకు TSPSC మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఏంటంటే కొన్ని ఎగ్జామ్లు చాలామంది అప్లై చేస్తాము, కానీ అనుకోని కారణాల వల్ల మనం రాయలేకపోవచ్చు. లేకుంటే మనం కొన్ని సందర్భాలలో వాటి యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందో, ఎలా క్వశ్చన్స్ అడిగారు అనేటువంటి చూడాల్సి వస్తే మనకు వాళ్ళు ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వాళ్ళకు మాత్రమే ఆ యొక్క పాస్వర్డ్, వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్ దాని ద్వారా తెలుసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కానీ కానీ మనము ఎవరైతే ఎగ్జామ్ రాయలేదో, ఎవరైతే అప్లై చేసి ఎగ్జామ్ రాయలేదో, ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుసుకోవాలనుకుంటున్నామో అలాంటి వ్యక్తులకు ఇది ఓపెన్ చేయడం అనేటువంటిది లేదు. కాబట్టి తప్పకుండా అలాంటి ఆప్షన్స్ కూడా కల్పించాలని వివిధ అభ్యర్థులు కోరడం అనేటువంటిది జరిగింది. ఇంకో విషయానికి వచ్చినట్లయితే టీచర్ల ప్రమోషన్లపై అయోమయం, టెట్ క్వాలిఫై అవ్వాలన్న అంశంపై తొలగని అనుమానాలు. కాబట్టి టీచర్ల గురించి వాళ్ళైతే దాదాపుగా విద్యాశాఖకు వాళ్ళు వినతి పత్రం అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. దానిపైన వాళ్ళు క్లారిటీ ఇస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ దాదాపుగా మనకు టెట్ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి వచ్చినప్పటి నుంచి అయోమయంలోనే ఉంది. రోజుకో వార్త. అదేవిధంగా టీచర్లు తప్పకుండా క్వాలిఫై కావాలని కొందరైతే, టీచర్లకు అవసరం లేదని కొందరు, ఈ రకంగా ఉంది. దాదాపుగా నాకు తెలిసి అయితే టీచర్లు క్వాలిఫై కావాల్సిన అవసరం అనేటువంటిది ఎప్పుడైనా మనకు రావచ్చు. కాబట్టి అప్లై చేసుకోవడం అనేటువంటిది బెటర్. కాబట్టి ఏది ఏమైనా నిరుద్యోగులు మాత్రము మీరు ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా ఉపాధ్యాయులు ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నారో, టెట్ పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించినటువంటి థర్టీ మార్క్స్ ఇంగ్లీష్కి సంబంధించింది, అదేవిధంగా ఎస్జిటి డిఎస్సికి సంబంధించింది, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది, ఏవైతే ఉందో అవి ట్వెల్వ్ మార్క్స్ మన ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు ఫ్రీగా వీడియో అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినటువంటి లింక్ కూడా ఇస్తాను. కాబట్టి దా ఆ గ్రూప్లో చేరితే మీకు పీడిఎఫ్ కూడా ఫ్రీగా పంపించడం అనేటువంటిది జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మనం డిఎస్సి అనేటువంటిది ఒక యజ్ఞంలాగా చదవాలి. టెట్లో వచ్చేటువంటి మార్కుల ఆధారంగా టెట్లో వచ్చినటువంటి గతంలో చేసినటువంటి తప్పులను మళ్ళీ డిఎస్సిలో రిపీట్ కావద్దు. కాబట్టి డిఎస్సి అనేటువంటిది ఒక అందరి ఏం ఉంటుంది. కాబట్టి ఆ ఏమ్ని చేరుకోవడానికి నువ్వు correct guidance, correct motivation, correct preparation plan ఉంటేనే ఇది సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాం. కాబట్టి ఆ రకంగా నీ ప్లాన్ అనేటువంటిది, ఆ రకంగా నీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. అదే రకంగా ఎప్- ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా తప్పకుండా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు ఎప్పుడు తోడుగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.